పుష్ప 2 రిలీజ్ అయిన 1 వీక్లో అట్టర్ ఫ్లాప్ అయిపోయి ప్రింట్ తీసేసి వేరే సినిమా వేసుకునేలాగా భారీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. సినిమాలో కంటెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా సరే సినిమా మీద నెగిటివ్ రివ్యూస్ ఇవ్వాలి అన్నదే కొంతమంది అభిప్రాయం. ఆ కొంతమంది అభిప్రాయం ఎందుకు అలా ఉంది, అసలు వాళ్ళెవరు అన్నది ఈ వీడియో. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఒక్క విషయంలో డిసైడ్ అయ్యారు. అది ఏంటి అంటే మెగా ఫ్యామిలీ వేరు. ఆ ఫ్యామిలీకి నీకు ఎవరు వస్తారు? చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్, వరుణ్ తేజు, ఇలా వీళ్ళు మాత్రమే వస్తారు. అల్లు ఫ్యాన్స్ వేరు. అల్లు అర్జున్ ఈ కేటగిరీ కిందకు వస్తాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్కి సరిపోవట్లేదు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ప్రచారం చేస్తున్నప్పుడు అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్ళాడు. జగన్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేకి సపోర్ట్ చేశాడు. ఆయనకు ఓట్లు వేయమని అడిగాడు. ఇక అప్పటి నుంచి వీళ్ళిద్దరికీ సరిపోదు, పవన్ కళ్యాణ్కి అల్లు గారికి సరిపోదు అని అల్లు అర్జున్ గారి ఫ్యాన్సే ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి దూరం పెట్టేశారు. ఏమని ట్రోల్ చేశారు, ఏమని విమర్శించారు అంటే ఇదే చెప్పారు, మెగా ఫ్యామిలీ వేరు అనడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మండుతుంది. మెగా ఫ్యామిలీ వేరు అని ఎలా చెప్తున్నారు? చిరంజీవి గారు లేకపోతే అల్లు అర్జున్ ఎవరు? చిరంజీవి అనే మర్రి చెట్టు లేకపోతే అల్లు అర్జున్ ఎవరు? ఇది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఒపీనియన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సినిమా చూసి ఫస్ట్ హాఫ్లో సరే, ఫస్ట్ ఫస్ట్ ప్రింట్ ఓపెన్ అవ్వగానే థియేటర్లో చూసి బయటికి వచ్చిన 15 మినిట్స్లో యూట్యూబ్లో వైరల్ చేసేయాలి సినిమా అట్టర్ ఫ్లాప్ అనే విషయాన్ని. అట్టర్ ఫ్లాప్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చాలామంది విపరీతంగా ట్రై చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన కాల్ రికార్డ్స్ కూడా యూట్యూబ్లో అక్కడక్కడ ఉన్నాయి. అవి నిజాల అబద్ధాలు అన్నది చూస్తే మీకే తెలుస్తుంది. వాళ్ళ ఇంటెన్సిటీ ఎలా ఉంది అంటే తొక్కి పడేసేయాలరా, థియేటర్లో ఎవరు ఉండకూడదు అనే మాటలు వినిపిస్తున్నాయి. నిజానికి చెప్పాలంటే సినిమా అల్లు అర్జున్ది కాదు. పుష్ప 2 సినిమా నిర్మాత వేరు, డైరెక్టర్ వేరు, మ్యూజిక్ డైరెక్టర్ వేరు. అల్లు అర్జున్ 300 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకొని ఆ సినిమాలో కూలి పని చేస్తున్నాడు, చేశాడు. అల్లు అర్జున్ ఒక్కడి గురించేనా సినిమా ఫ్లాప్ అయ్యేలా చేస్తే మిగతా 400 మంది, అంటే సినిమాకి పనిచేసిన 400 మందికి పొట్ట కొట్టిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి ఈ సినిమా బాగా ఆడితే ఇంకో 4 సినిమాలు అవకాశాలు వస్తాయి. అరే మనం భారతీయులం రా, మనమందరం ఒకటి, మీరు మీరు ఎందుకు గొడవ పడతారు? అల్లు అర్జున్ వాళ్ళ అల్లుడు పవన్ కళ్యాణ్కి మాట్లాడుకుంటారు, తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుంటారు. అల్లుడు కాకుండా పోతాడా? మామయ్య మామయ్య కాకుండా పోతాడా? వాళ్ళని అల్లు అర్జున్ని ఎత్తుకొని తిరుగుంటాడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు. మనకెందుకురా గొడవలు?
కాల్ రికార్డింగ్లు, ఫస్ట్ ఫస్టే వెళ్ళి చేతులు కొట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, సినిమా ఫ్లాప్ అని చెప్పడం, లేనిపోని పెంట ఎందుకు? అల్లు అర్జున్ సినిమా ఫ్లాప్ అయినా అల్లు అర్జున్కి నష్టమేం లేదు, హిట్ అయితే అంతకు మించిన ఆనందమూ లేదు. ఇది అల్లు అర్జున్ ఫీలింగ్. అసలు కింగ్ ఎవరు సినిమాలో? సుకుమార్ కదా, అది మర్చిపోయారు అందరూ. చేసేది చేయించేది సుకుమార్ గారు. సో ఫైనల్గా ఏంటంటే ఫ్యాన్ వార్ పెట్టుకొని గుద్దుకొని గుద్దుకొని కొట్టుకొని కొట్టుకొని చచ్చేలా ఉన్నారు. సినిమా ఫ్లాప్ చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న వీళ్ళు, సినిమా ఆడుతుంది మీరు వేరే మేం వేరే అని వాళ్ళు. చూద్దాం ఏం జరుగుతుందో.